Hi guys, welcome to Yathra Nest. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే మనం లాస్ట్ రీసెంట్ ఒక టూ టు త్రీ వీడియోస్లో చెప్పినాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వెంటనే కింద కామెంట్ చేయండి, ఆ డౌట్స్ నాకు ఒక వీడియోలో అయితే క్లారిఫై చేస్తానని చెప్పేసి. అలా కొన్ని డౌట్స్ అయితే మనకైతే వచ్చినాయి అనమాట. సో వాళ్ళ యొక్క డౌట్స్ అయితే మనం క్లారిఫై చేద్దాం. అండ్ అదేవిధంగా అండ్ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు చూపించడం కోసం అయితే నేను తొందరలో మనకి బెంగళూరులో ఎక్కువ రకాల మొక్కలు దొరుకుతాయండి. అది గులాబీ మొక్కలు కావచ్చు, ఫ్లవరింగ్ మొక్కలు, షో మొక్కలు, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు అయితే ఇక్కడ బెంగళూరులో దొరుకుతాయి. సో కేవలం మీకు చూపించడం కోసం నేనైతే బెంగళూరు అయితే వెళ్ళబోతున్నాను. సో నెక్స్ట్ మనకి రాబోయేటువంటి దాదాపుగా ఐదు నుంచి పది వీడియోలు మొత్తం బెంగళూరు నుంచి వస్తాయన్నమాట. సూపర్గా ఉంటుంది అసలు కలెక్షన్ అయితే మాత్రం. అండ్ వాటిలో నుంచి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్కి అయితే నేను ఫ్రీగా గివ్ అవే ప్లాన్లు అయితే పంపించబోతున్నాను. అట్లీస్ట్ నేను అంత దూరం పంపించలేకపోతే వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి నర్సరీ దగ్గర నుంచి అయితే కొనిస్తాను అనమాట ఖచ్చితంగా. సో మాక్సిమం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసి ఉండాలి, మన ఛా మన ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అండ్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసి ఉండాలి అనమాట. అలా ఉన్న వాళ్ళకి అంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అయిన వాళ్ళకి మాత్రమే నేను గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. Twenty to twenty five members, అవసరమైతే థర్టీ మెంబర్స్, ముప్పై మంది కూడా మనకైతే గివ్ అవే ప్లాన్స్ అయితే ఇస్తాను అనమాట నేనైతే. అండ్ అటుగా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు వచ్చినటువంటి కొన్ని కామెంట్లు ఏంటి అంటే, ముందు వచ్చేసి రాజకుమారి గారు పంపించారనమాట ఒక కామెంట్ వచ్చేసి ఏంటి అంటే, చామంతి ప్లాంట్ లాస్ట్ ఇయర్ది ప్లాంట్ బాగా పెరిగింది, ఫ్లవర్ ఏమో పూర్తిగా విచ్చుకోవడం లేదు, ఎప్పుడు ఇప్పుడు కూడా పూత మీద ఉందంట, మీ సలహా ఇవ్వండి అని చెప్పి అడిగి ఉన్నారు. సో మీరు అది ముందైతే కుండీలో వేసారా కింద వేసారా నాకైతే క్లారిటీ లేదు. ఒకవేళ కుండీలో వేసుంటే మాత్రం కొంచెం మట్టి తీసేసి వర్మీ కాంపోస్ట్ కానీ లేదంటే ఏదైనా ఎరువులు ఏమన్నా మీ దగ్గర ఉంటే ఎరువులు అయితే మిక్స్ చేసేయండి. అదేవిధంగా కొంచెం డిఏపి వేసేయండి. డిఏపి అనేది కొంచెం అవి బూస్టర్స్ అనమాట. ఈ బూస్టర్స్ వచ్చేసి మనకి ఈజీగా మొక్కకు ఫ్లవరింగ్ అనేది సరిగ్గా లేకపోయినా లేదంటే పండ్ల మొక్కలైనా సరే అవి తీసుకురావడానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. సో డిఏపి ట్రై చేయండి, కానీ తక్కువ అమౌంట్ వేయండి. డిఏపి ఎప్పుడు కూడా ఎక్కువ వేయకూడదు. ఒక టీ స్పూన్, ఒక స్పూన్ నిండా తీసుకునేసి సైడ్లు వేసేసండి సరిపోతుంది. అదేవిధంగా కొంచెం మట్టి లెవెల్ చే పై పైన గీకేసి దాని మీద వచ్చేసి వర్మీ కాంపోస్ట్ కానీ ఇలాంటివి అయితే వేసేసేయండి. ఈసారి మీకు నెక్స్ట్ టైం అయితే చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీరు కింద వేస్తుంటే మాత్రం అప్పుడు కూడా అంతే, కొంచెం మట్టి తీసేసి కొంచెం ఎరువు వేయండి. అదేవిధంగా కొంచెం డిఏపి అయితే తగిలించండి, ఈజీగా చెట్టు అయితే వచ్చేస్తుంది. అండ్ అంకిత అన్విత్ గారు అయితే మాత్రం, నేను ఆల్రెడీ ఒక చామంతిది కటింగ్ చేసి చాలామందికి చామంతి చెట్లు రావట్లేదు, అవి ఆ ఫ్లవరింగ్ అయిపోగానే చచ్చిపోతున్నాయి అంటున్నారు. అందుకని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో మొత్తం కట్ చేసి డిఏపి వేసి పెట్టేశాను అనమాట. సో ఆ వీడియోకి సంబంధించి అడుగుతున్నారు అనమాట. అలా నేను కట్ చేసి పెట్టినటువంటి ఆ మొక్కల గురించి ఏమో, అలా కట్ చేసిన కటింగ్స్ కోకో పెట్టి పెడితే స్పెల్లింగ్ వస్తాయండి. అంటే నేను కట్ చేసినటువంటి ఆ మిగతా పిలకలు వస్తాయండి. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నేను కట్ చేసిన చెట్టు వచ్చేసి హైబ్రిడ్ చెట్టు. హైబ్రిడ్ చెట్టులో పొరపాటును కూడా మనకి ఆ స్పెల్లింగ్ అనేది చాలా తక్కువ వస్తాయేమో కానీ బట్ చెట్టు చాలా తక్కువ వస్తుంది. బట్ నాటు చెట్టు అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్కి అయితే స్పెల్లింగ్ వస్తుంది అనమాట. ఈ హైబ్రిడ్ వాటిలో కొంచెం రేర్, నాకు తెలిసినంత వరకు కూడా రాదు. నేను చాలాసార్లు ట్రై చేశాను, నాకైతే రాలేదనమాట. సో నాటు చెట్టు మాత్రం బ్రహ్మాండంగా అయితే వస్తుంది, నో ప్రాబ్లం. అండ్ అదేవిధంగా వెంగమ్మ గారు, ఓకే వెంగమ్మ గారు అడుగున్నారు, అలా అంటే నేను కటింగ్ చేసినవి అలా కటింగ్ చేసినవి నెక్స్ట్ ఇయర్కు అలానే ఉంటాయండి ఉంటాయండి. నేను మీకు అంటే అప్పుడు నేను కట్ చేశాను కదా, ఆ చెట్టు ఇప్పుడు ఎలా ఉందో కూడా నేను వీడియో పెడతాను లాస్ట్లో, చూడండి. ఆ రోజు నేను కట్ చేసినప్పుడు పూర్తిగా ఎండిపోయిన చెట్టు కూడా, అంటే మొత్తం ఫ్లవరింగ్ అంతా అయిపోయి మీకు నార్మల్గా చనిపోయింది అనుకుంటారు కదా, ఆ స్టేజ్లో ఉన్నది. సో దాన్ని నేను మళ్ళీ ఎలా బతికిచ్చానో సింపుల్, మన ఇంట్లో వాడేటివి మేము నర్సరీలో అంటే వీళ్ళ నర్సరీలో అంటే మీరు ఏదేదో అనుకుంటారు, ఏదో వాడతారని ఏమీ ఉండదు. మనకు నార్మల్గా మనకు బయట తిరిగేటువంటి వస్తువులు వాడే దీన్ని బతికిచ్చాడు అనమాట. సో ఎలా ఈజీ ప్రాసెస్ ఎలా అనేది కూడా నేను ఆ వీడియో లాస్ట్లో పెడతాను, ఒకసారి చూడండి. ఒకవేళ నేను కట్ చేసిన వీడియో కావాలంటే మనకు ఆ బయోలో ఉంటుంది, అంటే ఆ లింక్ వచ్చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. అండ్ అదేవిధంగా ఏ సైజ్ చిన్ని సంజు గారు అడుగున్నారు అనమాట, ఏ సైజ్ పాట్ సరిపోతుంది చామంతులకి అండ్ రోజెస్కి. మనకి పాట్ వచ్చేసి ప్లాస్టిక్ పాట్ అయితే మాత్రం పద్నాలుగో నెంబర్ పాట్ ఉంటుంది, ప్లాస్టిక్ అయితే మాత్రం. ఆ పద్నాలుగో నెంబర్ పాట్ అయితే చూడండి, ఎందుకంటే మనకి ఫ్యూచర్లో అయినా సరే ఈ రోజా మొక్కలు కానీ చామంతి మొక్కలు కానీ బాగా ఎక్స్పాండ్ అవుతాయి. పద్నాలుగు కానీ పదహారు నెంబర్ అయితే ఇంకా బెటర్ అనమాట, ఫ్యూచర్లో చేంజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఆ పద్నాలుగు కానీ పదహారు కానీ మెయింటైన్ చేయండి. సో ఆ సైజులో మీరు పింగాణి కుండీలు కావచ్చు, ఫైబర్ కుండీలు కావచ్చు, సిరామిక్ కావచ్చు, ఇలా ఏవైనా సరే ఆ సైజుని మెయింటైన్ చేయండి. మస్ట్ చాలా బాగుంటే చాలా బాగా వస్తాయి అనమాట. అండ్ అదేవిధంగా మధు వ్యాస ఓకే మధు గారు అడుగుతున్నారు, మొక్క నిండుగా చిగుర్లు రావాలి అంటే ఏం చేయాలి? చేసేది ఏముందంటే హ్యాపీగా మీరు మొక్కను ఏం చేస్తారంటే, చాలామంది చేసే మైనర్ మిస్టేక్ అంటే మేజర్ మిస్టేక్ ఏంటంటే, మైనర్ మిస్టేక్ అది మేజర్ మిస్టేక్ ఏంటి అంటే, పూల కానీ పూలు ఏమైనా పూల చెట్లు ఏవైనా సరే, రోజా ఫ్లవర్స్ కావచ్చు, చామంతి ఫ్లవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేత్తో కట్ చేసేస్తారు. నేను కనుక్కున్న దాని ప్రకారం నర్సరీ వాళ్ళలో చాలామంది కనుక్కున్న దాని ప్రకారం ఏంటంటే, చేత్తో ఎప్పుడు కూడా పూలను తెంచకూడదు. మీరు ఆ చేత్తో ఆ టచ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ కాండం దగ్గర మీరు అక్కడ పువ్వు ఇంచినప్పుడు అక్కడికి ఎండ్ అయిపోతుందంట. అలా కాకుండా కటర్తో కానీ, కటర్ అవైలబిలిటీ లేకపోతే మీ దగ్గర ఏమైనా సిజర్ ఉంటుంది ఇంట్లో, ఈజీగా సిజర్ ఉంటుంది, ఒక మంచి సిజర్తో కానీ కట్ చేసేయండి. ఆ ఫ్లవర్ కట్ చేసిన తర్వాత ఇంకొంచెం కింద వరకు మొత్తం కట్ చేసి ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసిన తర్వాత డిఏపి తీసుకొచ్చి డిఏపి చల్లేసేయండి సైడ్ అంతా. కొంచెం ఒక టీ స్పూన్ తీసుకునేసి సైడ్ అంతా డిఏపి చల్లండి, కొంచెం వర్మీ కాంపోస్ట్ తగిలండి. చిగుర్లు ఒక రేంజ్లో వస్తాయి బ్రహ్మాండంగా. మళ్ళీ కొత్త చిగుర్లు, కొత్త మొగ్గలు, కొత్త పువ్వులు అన్నీ బ్రహ్మాండంగా వస్తాయి, నో ప్రాబ్లం అనమాట. సో ఇవన్నమాట ప్రస్తుతానికి అయితే మనకైతే వచ్చినటువంటి కామెంట్స్ అయితే మాత్రం. అండ్ ఇంక నేను మీకు నార్మల్గా చెప్పాలి అనుకున్న విషయాలు ఏంటి అంటే, మనకు మొక్కలు నాటేటప్పుడు మినిమం మనం నార్మల్గా తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్త కూడా నేను ప్రతి వీడియోలో చూపిస్తూ ఉన్నాను. అంటే ఇండోర్ మొక్కలు ఎలా నాటితే బాగుంటుంది, లేదంటే అవుట్డోర్ మొక్కలు ఎలా నాటాలి, అసలు వర్మీ కాంపోస్ట్ కానీ కోకోపెట్ కానీ ఎలా వాడాలి, వర్మీ కాంపోస్ట్ దేనికి వాడాలి, కోకోపెట్ దేనికి వాడాలి, ఇవన్నీ కూడా మన ప్రీవియస్ వీడియోలోనే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ మీరు మొక్క నాటేటప్పుడు కుండీలో నాటుతున్నప్పటికైతే చాలామంది చేసే తప్పు ఏంటి అంటే, కుండీకి కింద holes and must and should అనమాట. హోల్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఒక రెండు స్టోన్స్ పెట్టేయాలి, ఆ హోల్స్ మీద స్టోన్స్ పెట్టాలి.
చాలామంది అడిగింది ఏంటి అంటే ఆల్రెడీ హోల్స్ ఉండవు, మనం హోల్స్ పెట్టాం, హోల్స్ పెట్టిన తర్వాత నువ్వు మళ్ళీ రాయి పెట్టేస్తే ఇంకా హోల్ పూడిపోయింది కదా, ఇంకా దానికి మనం హోల్ వేయడం ఎందుకు, మళ్ళీ రాయి పెట్టడం ఎందుకు, అలా ఉన్నది ఉండి అంటే యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టే ఉండిస్తే సరిపోతుంది కదా అని అయితే నన్ను కొంతమంది అడిగారు అనమాట. ఇక్కడ ఎందుకు రాయి మనం మళ్ళీ ఆ హోల్ మనకి అంటే ఇప్పుడు ఇది పాట్ అనుకోండి, పాట్ కింద హోల్ పెట్టిన తర్వాత పైన వచ్చేసి ఒక రాయి పెట్టేస్తాం అనమాట ఆ హోల్ మీద. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఆ పాట్లో వచ్చేసి మనం మట్టి వేసామనుకోండి, ఆ హోల్స్లో ఇరుక్కుపోతుంది, మళ్ళీ మనం వాటర్ పోసినప్పుడు కిందకి లీక్ అవుతుంది అనమాట, ఆ వాటర్ అక్కడికే స్టక్ అయిపోతుంది. ఎక్కువ వాటర్ అక్కడ స్టోర్ ఉండడం వల్ల ఏర్లు అనేటివి ఏమవుతాయి అంటే కుళ్ళిపోయి మొక్క చచ్చిపోతుంది. అలా కాకుండా స్టోన్ పెట్టినప్పుడు ఏంటి ఏమవుతుంది అంటే మట్టి అనేది పైన ఆగిపోతుంది, మనం పోసిన వాటర్ పోసినట్టుగా అంటే దాని మొక్కకి ఎంత కావాలో అంత అబ్జర్వ్ చేసుకుని సో రిమైనింగ్ మట్టి రిమైనింగ్ వాటర్ మొత్తం కూడా కింద నుంచి వెళ్ళిపోతాయి అనమాట, ఆ హోల్స్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అసలు మనకి ఎయిర్ అనేది చావకుండా మనకి వాటర్ అనేది ఎక్కువగా అక్కడ స్టోర్ అవ్వకుండా ఉంటుంది. ఇదనమాట దానివల్ల యూస్ అయితే మాత్రం. సో మస్ట్ అండ్ షుడ్గా మీరు ఇళ్ళల్లో కుండీలు వేస్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అది బకెట్స్ కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా గోధుమ పట్లలో కావచ్చు, ఖచ్చితంగా హోల్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేయండి, ఓకేనా. ఇదనమాట ఓవరాల్గా వీడియో. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఈ వీడియో కింద అయితే మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో చేసి ఆ వీడియోలో అయితే మీకు క్లారిఫై చేస్తాను నెక్స్ట్ డౌట్స్ అన్నీ కూడా. ఇంకా అదేవిధంగా మనకి నెక్స్ట్ అయితే బెంగళూరు వెళ్ళిపోతున్నాను, అక్కడ మీకు కావాల్సినటువంటి మొక్కలన్నీ చూపిస్తాను అనమాట. మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి అయితే మనకి వేల మొక్కలు పంపిస్తాను. అండ్ అదేవిధంగా ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ పూణే కూడా వెళ్తాను అనమాట. పూణేలో కూడా కొన్ని వేల రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అదేవిధంగా షో మొక్కలు, అసలుకి ఇండో ఇండోర్వి, అవుట్డోర్వి, వాటర్లో పెట్టుకునేటివి, అసలుకి డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు కొన్ని వందల వేల లక్షల రకాలు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను నీట్గా. అసలు వాటి కాస్ట్లు ఎలా ఉంటాయి, డైరెక్ట్గా నర్సరీలో కాస్ట్ ఎలా ఉంటాయి, మనకి ఇక్కడ నర్సరీలో కాస్ట్ ఎలా ఉంటాయి, మొత్తం కూడా కంపేర్ చేసి చూపిస్తాను నెక్స్ట్ అయితే మనకి వీడియో మాత్రం. ఇదిగోండి, ఇదే అనమాట నేను మీకు చెప్పాను కదా లాస్ట్ టైం మనం పూర్తిగా కట్ చేసి పెట్టినటువంటి చామంతి చెట్టు అనమాట. చాలామంది చెప్పారు నాకు కట్ చేసిన తర్వాత అసలు ఇంకా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఇంకా రావట్లేదు అని చెప్పేసి, నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి మొత్తం కట్ కింద వరకు కట్ చేసేసి డిఏపి వేసి బాగా చేశాను అనమాట. సో హ్యాపీగా వచ్చేసింది. ఓన్లీ డిఏపి మాత్రమే వేసాను, నేను ఇంకేం వేయలేదు. డిఏపి వేసాను, కొంచెం వర్మీ కాంపోస్ట్ వేసాను అనుకోండి. అప్పుడే మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గలు. ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో పూలు కూడా వచ్చేస్తాయి అనుకోండి మొగ్గలన్నీ. ఇంతే అనమాట సింపుల్ టెక్నిక్. ఈజీగా కింద వరకు కట్ చేసేసి మనం ఒకసారి ఆ వీడియో చూడండి, మీకే రెఫర్గా మీకు అర్థమైపోతుంది ఎలా చేయాలి అనేది. సో ఇదనమాట నేను మీకు ఆ రోజు చెప్పింది, ఈరోజు చూపించాను అనమాట ఎలా వస్తుంది అనేది. ఎప్పుడైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీకు ఏం నచ్చిందో ఏం నచ్చలేదో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీరు చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీ క్వాలిటీ పరంగా కావచ్చు, లేదంటే కంటెంట్ పరంగా కావచ్చు, మీకు ఏమైనా బోర్ అనిపించిందా, లేదంటే ఏదైనా చెప్పలేదా, మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మీ ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే నేను నెక్స్ట్ టైం దాన్ని కరెక్ట్ చేసుకునేసి దాన్ని మళ్ళీ మీకు బెటర్గా ఇవ్వగలను అవుట్పుట్ అనేది. సో మీరు మస్ట్ అండ్ షుడ్గా నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మీకు ఎక్కడ ప్రాబ్లంగా ఉంది, లేదంటే ఇంకేమన్నా మ్యాటర్స్ చెప్పాలా, ఇంకేమన్నా యాడ్ చేయాలనేది కూడా నాకు మస్ట్ అండ్ షుడ్గా అయితే కింద అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Until then bye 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 bye.